హైదరాబాద్ ప్రసాద్ ఐమాక్స్ వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు సందడి చేశారు. రేపు పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ విడుదల కానున్న నేపథ్యంలో ఐమాక్స్ వద్ద భారీ కటౌట్ను ఏర్పాటు చేసి బాణాసంచా వెలుగుల్లో దాన్ని ఆవిష్కరించారు. అంతేకాకుండా ఓజీ టైటిల్ని విద్యుత్ దీపకాంతులు, తారాజువ్వల వెలుగుల్లో ప్రదర్శించి పవన్ పై తమ అభిమానాన్ని చాటుకున్నారు. పెద్ద సంఖ్యలో అభిమానులు చేరుకోవడంతో ప్రసాద్ ఐమాక్స్ వద్ద పండుగ వాతావరణం నెలకొంది. మరోవైపు ఈ రోజు రాత్రి 10 గంటల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఓజీ ప్రీమియర్ షోలు ప్రదర్శించనుండటంతో ఎప్పుడెప్పుడు సినిమా చూస్తామని అభిమానులంతా పెద్ద ఎత్తున ఎదురుచూస్తున్నారు.
అలా అందరూ మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.